మీరు కూడా మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటున్నారా? దానికోసం ఎలా ప్రయత్నించాలి? అది ఏ విధమైన కాన్సెప్ట్ అయినా కానీ మీ లైఫ్లో ఒక మెట్టు ఎదగడానికి దానికోసం మీరైతే ప్రయత్నించండి ఫస్ట్. దానికోసం ప్రయత్నించిన తర్వాత ఇలాగనే ఒకవేళ ఒక బ్యారేజ్ కుంగినట్టుగా, ఒక పిల్లర్ కుంగినట్టుగా మీ లైఫ్ కూడా ఆటుపోట్లు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మీరు పెట్టుకునే బిజినెస్ కావచ్చు, ఒకవేళ మీరు చదువులో కావచ్చు, దేంట్లైనా ఖచ్చితంగా ఎవరిని కాదు మిమ్మల్ని మీరు నమ్ముకొని ఫస్ట్ ఒక అడుగు వేయండి. ఆ అడుగుతోనే అడుగుతోనే మీ జీవితం అయితే మొదలవుతుంది. మీకు ఏదైనా స్కిల్ నేర్చుకోవాలనుకున్నా కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారని ఏం కాదు, మీకైతే ఏదైనా ఒక goal అనుకుంటే దానికోసం మీరు ఈ టైంలో ఇది కేటాయిస్తా అని ఒక టైం టేబుల్ అయితే ఫిక్స్ చేసుకోండి. ఒక రోజులో దీనికోసం నా goal కోసం నేను ఒక ఇంత టైం అయితే కేటా మీరైతే అన్ని పనులు ఉన్నా కానీ దాన్ని అయితే స్కిప్ చేసి నేను దీనికోసం ఈరోజు ఇంత టైం కేటాయించాలి ఖచ్చితంగా అని మీరు మేము ఖచ్చితంగా అనుకుంటే మీరైతే మీ లైఫ్లో ఒక అడుగు ముందుకేసినట్టే. అలాగే మీ లైఫ్లో మీ goal వరకు చేరుకోవాలంటే ఖచ్చితంగా ఒక ప్రయత్నమే సరిపోదు, మీరు చేసే దాని మీద చాలా శ్రద్ధగా ఉండాలి. అలాగే అదొక ఇరవై ఒక్క రోజులు అయితే ప్రయత్నించండి. అంటే మీ మైండ్ సెట్ అయితే అలవాటు చేసుకోవడానికి అయితే చాలా అయితే ఈజీ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్లో అయితే మీకు అయితే కష్టం అనుకుంటారు, కాకపోతే ఇరవై ఒక్క రోజులు ప్రయత్నించిన తర్వాత ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతారంటే సక్సెస్ మీరు దాన్ని అయితే ఆ పనిని అయితే అలవాటు చేసుకుంటారు. ఎందుకంటే ఆ పని అలవాటు అయిందంటే ఖచ్చితంగా మీ లైఫ్లో సాధించడానికి ఒక goal అనేది ఉంటుంది. దాని మీద మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారు అనేది అయితే మీ మీద మీకు ఒక క్లారిటీ ఉంటుంది.